మాజీ ఎమ్మెల్సీ శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సురేఖ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ కమిటీ నియామకం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా కమిటీలు నియమిస్తున్నట్టుగా కాంగ్రెస్ నాయకులు తెలిపారు. రాబోయే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్ సాగర్రావు సునాయాసంగా విజయం సాధించేందుకు వార్డు కమిటీలు దోహదం చేస్తాయన్నారు.
లాగా మీకు ఇక్కడ దగ్గర నుండి మీకు సేవ చేసే గుణం ఒక ప్రేమ కనుక దయచేసి ఇప్పుడు ఈ ఒక్కసారి ఇచ్చేందుకు సార్ ఇచ్చిన పట్టాలనే మళ్ళీ రిపీట్ చేసి
గారు, పార్టీ అధ్యక్షుడు ఉపసీన్ గారు, ఉపాధి కల్పించడమే నా ధ్యేయం. సరే.
కాంపల్లి పోషణ గౌరవ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మీరు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి దుర్గం రవి, సల్లూరి రాజమ్మ, రాజమ్మ.
తోడుంటూ అధికారం లేకున్నా కానీ నస్పూర్ టౌన్ ప్రెసిడెంట్ ఉప సంపదలు మన నియోజకవర్గం ప్రజలకు కానీ మన మండల ఈ వార్డు కమిటీల ద్వారా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ రేపు మన రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో మన ప్రేమ్సారావు గారిని, సురేఖమ్మ గారిని ఉద్దేశం కూడా మనం ప్రేమ్సారావు గారిని గెలుపు కోసం అత్యధిక మెజారిటీతో రేపు రాబోయే ఎలక్షన్లో
ఇంటికి వస్తే ఫస్ట్ భోజనం చేయండి, కూర్చోండి అని చెప్పి మర్యాద తోటి ఒక్కసారి మేము సార్ ఎమ్మెల్యే గెలిచి ఆలోచించి ఓట్లు వేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ
అలాగే మన నస్పూర్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను.
నేరెళ్ళ భవానీ గారిని, అలాగే వలదాసు తిరుపతమ్మ గారిని, అలాగే నెల్లి రాజకోమల గారిని ఎన్నిక చేయడం. తిరుపతమ్మ గారు, నేరెళ్ళ భవానీ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరు రాళ్ళ లైన్.
అలాగే కార్యదర్శిగా వెలుదండి చంద్రకళ గారిని ఎన్నిక చేయడం జరిగింది. వారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రచార కార్యదర్శిగా కొత్తపల్లి రమాదేవి గారిని ఎన్నిక చేయడం జరిగింది. వారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సంయుక్త కార్యదర్శి అందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. బెక్కం రజనీకాంత్ గారు, కలవరు, వీరందరికీ మన కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు 15వ వార్డు గారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అమ్మ గణేష్ గారు, బండి వెంకట్ గారు, నీలాల మల్లేష్ గారు వారు అందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రధాన కార్యదర్శిగా పెద్ది నరసయ్య గారు, సంయుక్త కార్యదర్శిగా ఓలపు రాజేందర్ గారు, కార్యదర్శిగా బేతోజ్ రామన్న గారు, ఎనగందుల రమేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. చెప్పిన ఆల్రెడీ స్టార్టింగ్. సంఖ్య సతీష్ గారు, కాసాల గంగారాం గారు, మొదలగు వారంతా కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ కొన్ని కొన్ని ఎటు జరగండి అందరు ఫోటో. యూత్ విభాగంలో ఉమనమైన రంజిత్ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఉమనమైన రంజిత్ గారు వార్డు కమిటీ సభ్యులుగా ఎన్నికైనటువంటి మహిళా కమిటీ.
నేను ప్రజల గురించి ఆలోచిస్తే తప్పితే ప్రజలకు కావాల్సింది ఏదో నాకు కావాలి తప్పితే, ప్రజలకు సేవ చేయడం నాకు కావాలి తప్పితే ఇది అది కాదు. వాళ్ళు అన్నట్టు నేను పార్టీలో మోతాదు, ఏ పార్టీకి మోతాదు కాదు. నేను ఎప్పటికైనా మంచి అయినా చెడ్డైనా మీతో ఉంటా, మీకోసం వచ్చిన తప్పితే నేను దేనికోసం కాదు. ఈ రెండో విషయం, ఇంకో విషయం మీకు చెప్పాలి స్పష్టంగా. నేను రాజకీయాలకు వచ్చింది డబ్బులు సంపాదించుకున్నాను రాలేదు తల్లి. ఇక్కడ 21 సంవత్సరాల నుంచి జిల్లాల అంటే ఇక్కడికి మంచిర్యాలకు దాదాపు ఒక 5 సంవత్సరాల కింద వచ్చి, అంతకుముందు మిగతా జిల్లాలను ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ కానీ కేరమేర మన బోతు వాటిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి రావడం జరిగింది. ఇక్కడికి ఆలస్యమైంది. కాకపోతే నేను ఈ నియోజకవర్గం బిడ్డనే, ఇక్కడనే పుట్టి పెరిగిన, ఇక్కడనే చదువుకున్నా, ఇదే కాలేజీ చదువుకున్నా, లక్ష్మీపేటలో స్కూల్లో చదువుకున్నా. నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి నా అక్క చెల్లెళ్ళకు, అన్నా తమ్ముళ్లకు, బడుగు బలహీన వర్గాలల్లా ఇప్పటికి కూడా సమాజంలో దాదాపు 40 నుంచి 50% ప్రజలు చక్కగా ఇల్లు లేని వాళ్ళు, లేకపోతే ఇల్లుంటే పని లేని వాళ్ళు, పని ఉంటే చదివించే శక్తి లేని వాళ్ళు, ఇవన్నీ ఉన్నా కూడా ఏదైనా హాస్పిటల్ అవసరం ఉంటే హాస్పిటల్కి పంపించి వాళ్ళను ట్రీట్మెంట్ ఇప్పించే శక్తి లేని వాళ్ళు ఈ సమాజంలో ఇప్పటికి కూడా 50% మంది ఉన్నారు. నేను వచ్చింది రాజకీయాల్లో వచ్చింది వాళ్ళ కోసం, వాళ్ళకు సేవ చేయడం కోసం వచ్చిన వాళ్ళందరికీ నాకు సంబంధించిన మటుకు కులాల మతాలకు అతీతంగా ఈ సమాజంలో ఉన్న రెండే వర్గాలు. ఒకలేమో డబ్బులున్న వర్గం, జనాభాలో 10% ఉంటారు, 50% పూర్తి డబ్బు లేని వాళ్ళు, డబ్బు అంటే ఏ రకమైన వసతులు లేని వాళ్ళు. ఇక మిగతా 40% వాళ్ళు మధ్యలో ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఇటు కాకుండా అటు కాకుండా వాళ్ళు కిందికి రాలేరు, పైకి ఆలోచించుకుంటా వాళ్ళ జీవితం అంతా నరకం చేసుకుంటారు. ఈ రకమైన జాతులు ఉన్నాయి అమ్మ తల్లి. నేను వచ్చింది మీకోసం, 50% ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వచ్చిన, వాళ్ళ కోసం సేవ చేస్తా. నేను రాజకీయాలకు వచ్చింది వాళ్ళ కోసమే. నేను ఉన్న రోజులు లాస్ట్ మినిట్ వరకు కూడా, చివరి నిమిషం వరకు కూడా, శ్వాస వదిలిపెట్టే వరకు కూడా మీకోసమే పనిచేస్తా. మిమ్మల్ని అందరినీ, నా అక్క చెల్లెలు అన్నదమ్ములందరినీ వాళ్ళ ముఖాల మీద నవ్వులు, నవ్వు అంటే కనీసం ఉండేటందుకు ఇంత నీడ, తినేటందుకు 3 పూట్ల తిండి, కట్టుకునేందుకు బట్టలు, వాళ్ళ పిల్లను మంచి విద్య చదివించే శక్తి, వాళ్ళకి ఏదైనా సరే అనుకోని రోగాలు, ఏదైనా చిన్న చిన్న రోగాలు వచ్చినప్పుడు మంచి అంటే ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని రకాల వసతులు ఉన్న ఆసుపత్రుల వాళ్లకు ఆరోగ్యం ట్రీట్మెంట్ చేసే శక్తి మీకు ఇవ్వడం కోసం నేను రాజకీయాలకు వచ్చిన. ఇంకా వేరే ఏది కాదు, నాకు వేరే ఆలోచన లేదు. నేను వాళ్ళ లెక్క రాజకీయాలు డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఒక 5 సంవత్సరాలు ఈ జిల్లాను మంత్రి కన్నా చాలా ఎక్కువగా పాత జిల్లాను ఒక్క చేతి మీద నడిపినాను. నిజంగా వాళ్ళ లెక్క నేను డబ్బులు సంపాదించుకుంటే ఒక 1000-2000 కోట్లు ఆ 5 సంవత్సరాల పెద్ద కష్టం కాకపో. ఇవాళ చెప్తాను మీ సమక్షంలో ఎక్కడన్నా తెలుసుకోండి. మొత్తం 21 సంవత్సరాల నుంచి రాజకీయాలకు వచ్చిన నేను 21 సంవత్సరాల మొదటి 4 సంవత్సరాలు నేను అధికారం లేను, అంటే కాంగ్రెస్ పార్టీ చేయనైనా, టీడీపీ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయనైనా 10 సంవత్సరాలు సరే ఒక్క పోస్ట్, చిన్న పోస్టో పెద్ద పోస్టో నేను అధికారం ఉన్నా కానీ ఇప్పుడు అధికారం లేకున్నా 7 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడన్నా ఏమన్నా నేను ఒక లంచం తీసుకున్నాను, ఎవరి దగ్గర పైసలు తీసుకున్నా, లేకపోతే ఆఫీసర్ దగ్గర పైసలు తీసుకున్నా, లేకపోతే ఇంకెవరికి పని కోసం పైసలు తీసుకున్నా చెప్పండి. నేను ఇదే వేదిక నుంచి నేను రాజకీయాలకు వనికిరాను అని దిగిపోతుంది, నేను సిద్ధంగా ఉన్నా. ఇక ఇక్కడ చాలామంది మిగతా నాయకులు మాట్లాడతాను, హరిశ్చంద్రుడు మళ్ళీ భూమి మీద పుట్టినట్టు చేస్తున్నారు. అట్లా ఆ రకంగా ఈ అబద్ధాలు తెల్లగాయదామని మాట్లాడతాను, దాని గురించి నేను పోదలుచుకోలే, అది వాళ్ళ కర్మాలు చేస్తారు వాళ్ళు. నాకు సంబంధించిన మటుకు ఇది నిజంగా నేను డబ్బులు సంపాదించేది ఏమైతే ఈ 21 సంవత్సరాలు నేను రాజకీయాలకు వచ్చి, నేను 40 సంవత్సరాల వయసులో రాజకీయాలకు వచ్చిన మళ్ళీ 21 సంవత్సరాల్లో నేను దాదాపు వేల కోట్లు సంపాదించుకుని, నాకు వేల కోట్లు సంపాదించుకునే సమస్య కాకుండా అయినా కూడా నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదో చేయాలని ఒక తపన, ఒక ఆరాధన, ఒక విజన్ తోటి వచ్చింది తప్పితే నేను వేరే ఏ రకంగా రాజకీయాలకు రాలేదు. నేను సొంతగా చేసి ఇప్పుడు ఏవైతే మిత్రుడు దేవేంద్ర కానీ లేకపోతే సుధాకర్ చెప్పినో ఈ కార్యక్రమాలన్నీ సొంతగా నేను సంపాదించిన డబ్బులకి ఒక 10% 20% పెట్టి చేస్తున్నాను. నా సొంత డబ్బులతో చేసేదానికి కొంత పరిమితి ఉంటుంది, ఆ పరిమితి దాటి నేను చేయలేను. అదే అధికారంలో ఉంటే, పదవి ఉంటే ఈ 3 లక్షల మంది ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఏదో రకంగా సేవ చేసే అవకాశం నాకు వస్తుంది అనే ఉద్దేశంతో నేను రాజకీయాలకు వచ్చింది తప్పితే వేరే ఉద్దేశం లేదు. ఇక్కడ మాట్లాడి చాలా మాట్లాడతాను, ఏమంటానంటే ఆయన దగ్గర కూర్చోరట, ఎదురుంగ కూర్చోద్దట, ఇవన్నీ చెప్తాను. ఇక్కడికి వెళ్ళి ఈ మున్సిపాలిటీ చాలా మంది, ఇప్పుడైతే మున్సిపాలిటీ అయింది, మొన్నటిదాకా మండలి ఉండే, చాలామంది ఒక్కటే అడుగుతాను, మీ అందరు ఎదురు అడుగుతాను, ఇక్కడికి చాలామంది నా దగ్గరికి వచ్చి ఉంటారు. ఈ నియోజకవర్గంలో కాదు తల్లి, మొత్తం రాష్ట్రంలో ఒక్క నాయకుని పేరు చెప్పండి, ఎవరి నాయకుడైనా బెడ్రూమ్లకు అంటే రాత్రి పడుకునే బెడ్రూమ్లకు ఎవరైనా కార్యకర్తలు వచ్చి వేరే ఏ నాయకుని దగ్గర కూర్చుకుంటే చెప్పండి, నేను ఒప్పుకుంటా. 119 నియోజకవర్గాలు ఎక్కడైనా జరుగుద్దా? ఒక్క నా దగ్గర తప్ప జరుగుద్దా చెప్పండి. ఈ రకంగా మిమ్మల్ని గోసపోసుకుంటలే కానీ మీకు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు తల్లి. ఓట్లప్పుడు వచ్చి ఓట్ల కోసం సరే 500, 1000, 2000, 300, 400 కాదు, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఒక మనిషి మీకు అవసరం లేకున్నా అంటే మీతోటి అవసరం ఉండి మీకు డబ్బులు ఇస్తున్నా అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీకు ఓట్లకు డబ్బులు ఇస్తానంటే మన లోపల ఏదో ఆలోచన ఉంటుంది కదా, మీకు 2 1000 500 ఇచ్చి మీతో రోడ్డు వేయించుకొని 5 ఏళ్ళు మీరు కొనుక్కున్నట్టే అది. 5 ఏళ్ళు మీరు అమ్ముడు పోతాను సిద్ధంగా ఉంటే ఇటువంటి పనులు చేయండి. ఎందుకంటే మీరు ఒక్కసారి డబ్బులు తీసుకున్న తర్వాత ఓటింగ్కు మనం అడిగే హక్కు కోల్పోతాం, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళే అంటారు లీడర్లు. మీరు ఎప్పుడైనా గట్టిగా అడిగిన అనుకోండి, ఈ నల్లత్త లేదు, ఈ రోడ్ లేదు, లేకపోతే ఇక్కడ మోరీ లేదు అని అడిగిన అనుకోండి, నువ్వు అట్టిగేసిన ఏమైనా కోట్లు పైసలు తీసుకుని ఓట్లు లేదు అంటారా అన్నారా? అన్న సందర్భాలు నేను చాలా జాగ్రత్తలు. సరే, ఇవన్నీ ఎందుకు కథ చెప్పకుండా దాదాపు గడిచిన 25-30 సంవత్సరాల నుంచి నాయకుల వైఫల్యమే. ఇవాళ మీరు ఇక్కడ నీడ లేకుండా, మీకు ఒక పట్టా కాగితం లేకుండా 40-50 సంవత్సరాల నుంచి వెళ్ళి అదే భూమిలో ఇల్లు కట్టుకొని చిన్నదో పెద్ద గుడిసె కావచ్చు, లేకపోతే రేకుల షెడ్ కావచ్చు, కొంచెం వసతి ఉన్నోళ్ళు ఒక ఇంతంత స్లాబ్ వేసుకుని ఉండొచ్చు. వీళ్ళందరూ ఉన్నారు. కానీ వాళ్ళ ఇల్లుకు ఎక్కడికైనా పోదామంటే కాగితం ఉండదు, దానికి కలం ఉండదు. ఈ రకంగా ఉన్నమాట వాస్తవమా కాదా? పట్టాలు ఇస్తామని చెప్పి ఈ పట్టాల సబ్జెక్ట్, పట్టాల విషయం ఎందుకు వచ్చిందంటే, నేను 2016-17లో నేను ఈ కార్యక్రమాలు ఈ మున్సిపాలిటీ తిరిగినప్పుడు సింగరేణి స్థలాలు నన్ను గెలిపిస్తే సింగరేణి స్థలాలు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. దానికోసం నేను ఆ క్రెడిట్ నాకేడ వస్తుందని చెప్పి, ఆ పేరు నాకేడ వస్తుందని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి 2017 ఇక్కడికి ఇదే ప్రగతి మైదాన్, ప్రగతి స్టేడియంకు సింగరేణి ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు ఆయనతో మాట చెప్పించారు. ఎన్నికల ముందు టేబు మొత్తం జిల్లాలో ఉన్న వాళ్ళందరూ టేబుల్ పట్టుకుని వచ్చి మీ ఇళ్ళ చుట్టూ కొలిచింది. ఎన్నికలు అయిపోయినాయి, టేపులు కనబడలేవు, కాగితాలు కనబడతలేవు, పట్టాలు కనబడతలేవు, లీడర్లు కనబడతలేవు. ఏమో మీకు వీలు కావన్నా ఏదన్నా మాట చెప్తే ఖచ్చితంగా చేస్తాడు కావన్నా, అది మీరు డిసైడ్ నిర్ణయం చేసుకోండి. అందరూ ఏమన్నారంటే ఎన్నికల ముందు ఏమన్నా చెప్పిండు, ఎన్నికల కోసం చీరలు ఇచ్చిండు, ఎన్నికలై కనుక ఇక కనబడు మళ్ళా అని చెప్పారు. ఎన్నికలై కనుక కనబడింది నేను అవ్వాలన్నది మీరు నిర్ణయం చేసుకోండి. ఎన్నికలైన తర్వాత ఎన్నికలు అయిపోయిన ఓడిపోయినాక తెల్లారి నుంచి నా కార్యక్రమం మొదలుపెట్టిన నేను. ఎందుకంటే నా మీద నమ్మకంతో నాకు 71,000 ఓట్లు వేసిండ్రు, ఆయనకన్నా నాకు 3,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి. సరే, టెక్నికల్గా గెలిచింది కావచ్చు, కానీ మోరల్గా నేను గెలిచిన. అందుకోసం ఆ 71,000 ఓట్లు ఏవైతున్నాయో వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను పనిచేయాల్సిన అవసరం ఉందని పనిచేస్తున్నా. కాకపోతే ఆయన అధికారానికి అటు కూర్చున్నా, నేను ఇటు కూర్చున్నా, ఇటు కూర్చున్నా అటు కూర్చున్నా నాకు శక్తి ఉన్నది, దమ్ము ఉన్నది. ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు వాళ్ళకన్నా ఇప్పటివరకు కూడా కొన్ని పనులు ఎక్కువనే చేస్తున్నా నేను.
పార్టీని బలంగా చేసుకున్నప్పుడే, ప్రజల్లోకి వెళ్ళి మనం గట్టిగా పనిచేసినప్పుడే మన పార్టీ అనేది అధికారంలోకి వస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన మంచిర్యాల నియోజకవర్గం మొత్తంలో కూడా ఈ వార్డు కమిటీలు అనేటివి వేయడం మొదలుపెట్టినాం. అలాగే ఇది జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం మంచిర్యాల నియోజకవర్గంలో ఈ వార్డు కమిటీలు అనేటివి వేయడం ప్రతి వార్డులో కూడా మొదలుపెట్టినాం. మనం పనులు చేస్తేనే సరిపోదు, మనం ప్రజల దగ్గరికి వెళ్ళి మనం గెలిస్తే ఇంకా వాళ్ళకు న్యాయం జరుగుతుంది, ఇంకా వాళ్ళకు మంచి జరుగుతుంది అని చెప్పి మనం గట్టిగా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం అంటే ఎదుటోళ్ళు ఏం చేస్తున్నారు అన్నదాన్ని కాకుండా మనం ప్రజల కోసం పనిచేద్దాము అన్న ఒక సేవా దృక్పథంతో ఈరోజు అధికారంలో లేకపోయినా కూడా మనం పనులు అనేటివి చేస్తున్నాం. కేవలం అంటే ప్రజల కోసం పనిచేద్దాము అన్న ఉద్దేశంతోనే వచ్చి ఈరోజు మనం ప్రజలు ఎక్కడ ఏ సమస్యలున్నా కూడా మనం అక్కడికి వెళ్ళి పనిచేయడం అనేది జరుగుతుంది. మనం ఎదుటి పార్టీ వాళ్ళని సాధారణంగా రాజకీయాలంటే వేరే పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద విమర్శలు చేయడం, అట్లాంటి పనులు చేసి ఓట్లను దండుకుందామని చూస్తారు. మనం మాత్రం మనకెవ్వరు పోటీ అనుకుంటలేం. ప్రజల కోసం మనం ఎంత ఎక్కువ పని చేస్తాం అంత మన చేతనైనంత మనకు ఇంకా మనం జీవితకాలం మీకోసం పనిచేద్దాము అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం. మీ అందరి కోసం పనిచేయడం కోసమే, మరింత ఎక్కువ పనిచేయడం కోసమే మనం పనిచేస్తున్నాం తప్ప ఇంకెవరో వాళ్ళది వీళ్ళది అని మనం ఎప్పుడు కూడా విమర్శించడం అనేది చేస్తలేం. కేవలం అంటే ఈ నియోజకవర్గం కోసం, ఈ మంచిర్యాల జిల్లా కోసం ప్రేమ్ సాగర్ రావు గారు తను పుట్టి పెరిగిన ఈ గడ్డ కోసం పనిచేద్దామన్న ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇవాళ ఉన్న పరిస్థితులలో రాజకీయాలంటే కేవలం మాటలు చెప్పి ఓట్లను వేయించుకొని గెలిచిన తర్వాత మొహం చూపెట్టకుండా మళ్ళీ ప్రజలు వెళ్ళి ఏదైనా మాట్లాడితే మళ్ళీ నాలుగు మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుకునే రాజకీయ నాయకులున్న ఈ కాలంలో ప్రజల కోసమే పనిచేద్దాం, అదే ఒక జీవిత లక్ష్యంగా పనిచేయడం చేస్తున్నాం. అమ్మ, ఇక్కడ చాలా స్థానిక సమస్యలు ఉన్నాయి. నేను ఈ ప్రాంతంలో ప్రతి గడప గడప, ప్రతి ఇల్లు ఇల్లు తిరిగినాను. ఇక్కడ నేను అప్పుడు గమనించింది ఏంటి అంటే ఇక్కడ రోడ్ల సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది. అలాగే కొన్ని దగ్గర కరెంటు ఈ వైర్లు కూడా మరి మనం వెళ్తుంటే తలలకు తాకేటట్టు వైర్ల సమస్య కూడా ఉంది. అంటే ఈ సమస్యలన్నీ కూడా మనం ఇవాళ అంటే మనం ఒక అధికారంలో లేకున్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా పనులు అనేటివి చేస్తున్నాం. సమస్యలు ఉన్న కాడ వెంటనే స్పందించి పనులు చేస్తున్నాం. కానీ కొన్ని ఇట్లాంటి పెద్ద పెద్ద పనులు చేయాలి అని అంటే మాత్రం మనం తప్పకుండా అధికారంలో ఉండాల్సిన అవసరం ఉంది. అమ్మ, మీ అందరికీ కూడా ఏ కష్టం రాకుండా, మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మిమ్మల్ని ఆదుకోవడం కోసం, మీకు మేము తోడున్నాము అని చెప్పి భరోసా ఇవ్వడం కోసం మనం అధికారంలోకి వస్తే మీకోసం మరింత ఎక్కువ పనిచేస్తామన్న ఉద్దేశంతోనే ఎలక్షన్లలో పోటీ అనేది చేస్తున్నాం. అయితే మనం ఒక అంటే పాజిటివ్ ఓటింగ్, ప్రజల దగ్గరికి వెళ్ళి మనం మీకోసం సేవ చేస్తామన్న ఉద్దేశంతోనే ఓట్లు అడగాలని నిర్ణయించుకున్నాం. అయితే మనం చేస్తున్న పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని అంటే మీ అందరి సహకారం కావాలి. అంటే మనం పనులు చేసుకుంటూ పోవడమే తప్ప మేము ఈ పనులు చేస్తున్నాము అని కూడా గట్టిగా చెప్పడం లేదు. ఎందుకంటే మనం చేయడం మీదనే దృష్టి పెడుతున్నాం కానీ ప్రచారం మీద దృష్టి అనేది పెడతలేం. కాకపోతే మనం ఓట్ల సమయంలో ఎవరేం చేసిండ్రు అన్నది ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రతి ఒక్క కార్యకర్త, మీ అందరికీ గుండెల నిండా పార్టీ అంటే అభిమానం ఉన్నా కూడా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం చేసినాం, మనం ఏం చేస్తున్నాం, అట్లనే మనం గెలిస్తే ఇక్కడున్న ప్రజలందరికీ ఏం మంచి జరుగుతుంది, ఇదంతా కూడా మనం వెళ్ళి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. దానికోసం మీరు అందరు కూడా పనిచేయాలి. అందుకే ఇవాళ మనం వార్డు కమిటీలు వేసుకుంటున్నాం. ఇక్కడ ఎవరైతే బాధ్యత తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా పని అప్పచెప్తాం. ఎవరిని కూడా మనం మీ సొంత పనులు మానుకొని పార్టీ కోసము మన కోసము పనిచేయమని చెప్పి మనం ఎప్పుడు అనట్లేదు. మీకు వీలైనంత మేరకే మీ సొంత పనులు చేసుకున్న తర్వాత మీకున్న ఫ్రీ టైంలోనే పార్టీ కోసం పనిచేయండి. మీకు ఏదైతే అభిమానం ఉందో, ఈరోజు ఏదైతే మంచి జరుగుతుంది ప్రేమ్ సాగర్ రావు గారు రేపు గెలిస్తే అన్న నమ్మకం మీ అందరికి ఉందో దాన్ని ప్రజలందరి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చెప్పాలి అని చెప్పేసి దానికి మీరు అందరు కూడా సహకరించాలి, మన పార్టీ బలోపేతానికి సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారా మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో మీ ఇక్కడికి.